ఏ పార్టీతో సంబంధం లేకుండా మీ సమస్యల పరిష్కారమే నా యొక్క ఎజెండాగా పనిచేసేందుకు మీ ముందుకు వచ్చా. ఒక్క అవకాశం ఇవ్వాలని పట్టభద్రులను కోరిన రాఘవేందర్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మునిసిపల్ కేంద్రంలో ఖమ్మం, వరంగల్, నల్గొండ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి ఐతగోని రాఘవేందర్ గౌడ్ మునిసిపల్ కేంద్రంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని పట్టభద్రులను కోరారు. ప్రచారం అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత 3 ఏళ్లుగా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మీకోసం పనిచేస్తున్నాను. విఘ్నులైన పట్టభద్రులారా, ఒక్కసారి ఆలోచించండి. పార్టీల కోసం పనిచేసే వాళ్ళు మన సమస్యలను పరిష్కరించలేరు. పార్టీ ముసుగులో వచ్చేవారు పట్టభద్రుల గురించి పోరాడలేరు. పట్టభద్రులను కొనే శక్తి ఎవరికీ లేదు. నాకు ఎజెండా లేదు, ఏ పార్టీ లేదు. మీరే నా బలం. మీ అందరి సపోర్టుతో మీ ముందుకు వస్తున్నాను. ఒక్కసారి అవకాశం ఇవ్వండని కోరారు.
దా, ఇట్లా మధ్యలో అక్క. చెప్పు అన్న, చెప్పండి చాలు.
వచ్చినాను వచ్చిందా?
లాయరా నిలబడ్డ వాళ్ళు.
అన్న రైట్ ఇటు చూడాలి. ఓకే అన్న.
ఏందో తెలుసు. ఈ 3 ఏళ్ళుగా మరి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, మోరోవర్ ఎన్నికల అతీతంగా ఒక పూట తింటూ ఒక పూట పస్తులు తింటూ మీ మధ్యలో ఉంటా ఉన్నా, మీ సమస్యల కోసమే పనిచేస్తా ఉన్నా. కాబట్టి విద్యులైన పట్టభద్రులారా, ఒకే ఒక్క నిమిషం ఆలోచన చేయండి. నేనేమంటున్నా, ఉసరు వెల్లులాగా ఈ పార్టీ ఆ పార్టీ రంగు పూసుకుంటూ వచ్చిన వాళ్ళు రేపు మీరు గెలిపించినాక ఇట్లా రిజైన్ అయినా చేస్తాడు, లేకపోతే పార్టీ కోసమే పనిచేస్తాడు, పార్టీ ఏజెంట్ అనే ముందుకు తీసుకెళ్తాడు. మరి ఎన్నిక దేనికోసం? మన సమస్యల పరిష్కారం కోసం. ఈ ఎన్నిక దేనికోసం? పట్టభద్రుల గొంతుకగా మారే ఒక నాయకుని పంపించేందుకోసం. ఈ ఎన్నిక దేనికోసం? ప్రభుత్వమైన ప్రతిపక్షాలైనా కలుపుకుపోయి పట్టభద్రుల సమస్యల పరిష్కారం కోసం ఒక పని చేసే నాయకుని మనం తయారు చేసే ఎన్నిక. మరి ఆల్రెడీ పార్టీ ముసుగులో వచ్చేవాళ్ళు ఈ పనులు చేయగలుగుతారా? ఆయన లేచి మాట్లాడుతున్నాయి, కూసోవాయ మన ప్రభుత్వం బాగానే చేస్తుందంటే నమస్తే అన్న అని కూర్చోవాల్సి వస్తుంది. మనం అందుకే ఇండిపెండెంట్గా వస్తున్నాం. ఏ పార్టీల మద్దతు ఇస్తున్నా వద్దనుకున్నాం, మీ అందరి సపోర్ట్ ముందుకు వస్తా ఉన్నా. కాబట్టి సీరియల్ నెంబర్ 20 వచ్చింది. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు 20 నెంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. మీ అన్నగా మీ తమ్మినిగా వస్తున్నా, మీ మధ్యలో ఒకటిగా ఉన్న, అంటే మీ మధ్యలో ఒక ఉన్న వ్యక్తిగా వస్తా ఉన్నా, ఆశీర్వదించండి. పట్టభద్రులారా, విఘ్నులైన పట్టభద్రులారా, మనం కొంతరట ఒక ఆయన అంటాడు ఎగసేక ఏముందా పట్టభద్రులని, 1000 ఇస్తా 2000 ఇస్తా అన్నారు. ఏ పోతు మనగాడు కొంతడో మనం తెలుసుకోవాలి. అంటే మనందరికి చీమినెత్తురుంది, వాళ్ళకి లేని వాళ్ళు మన మీద బదనాం చేస్తా ఉన్నారు. నేను ఒకటే ఛాలెంజ్ చేసిన, మా పట్టభద్రులను కొనే శక్తి ఎవరికి ఉంది అని అడిగినాం. ఒక నినాదాన్ని కూడా తీసుకెళ్తా ఉన్నాం. ఆయన 500 ఇస్తే మనం 1 రూపాయి కలిపి 501 ఇద్దాం, ఆయన 1000 ఇస్తే 1000 కలిపి 1 రూపాయి ఇద్దాం. సమస్యలు ఎవరైతే పరిష్కరించలేదో వాళ్ళకి నిరసన తెలుద్దాం, వాళ్ళు ఇచ్చే డబ్బులను చెత్తబుట్టలో వేద్దాం. మీ అన్నగా ఉన్నా మీ తమ్మినిగా ఉన్నా సీరియల్ నెంబర్ 20 వచ్చింది. 20 సీరియల్ నెంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తా ఉన్నా. నాకు రంగు లేదు, ఎజెండా లేదు, పార్టీ లేదు, మీరే నా బలం, మీరే మీ ఇచ్చిన సపోర్ట్తో ముందుకు వస్తా ఉన్నా. కాబట్టి రేపు పని చేయాల్సింది కూడా మీకోసమే. ఇంకొకటి కూడా 3 సంవత్సరాల కోసం ఎన్నిక వస్తూ ఉంది. ఒకే ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ 3 ఏళ్ల నా పనితనం ఏందో కూడా మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే గతంలో అందరినీ చూసినారు, అన్ని పార్టీ అభ్యర్థులను చూసినారు, నిరుద్యోగులను చూసినారు, మిగతా వాళ్ళని చూసినారు. ఈ ఒక్కసారి ఆర్జీ మీద చైర్మన్గా వస్తా ఉన్నా, మీ తమ్మినిగా మీ అన్నగా వస్తా ఉన్నా, సీరియల్ నెంబర్ 20 మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీ సమస్యల పరిష్కారమే ఎజెండాగా ముందు కదులుతా. నా చివరి శ్వాస వరకు పట్టభద్రుల సమస్యలను పరిష్కరించేందుకే ముందు కదులుతా. కాబట్టి అందరూ ఆశీర్వదించాలని కోరుతా ఉన్నా. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.